డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టీంలోకి యువ ఐఏఎస్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా జనసేనాని పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టారు. డిప్యూటీ సీఎంతో పాటు పవన్కు మరో 4 శాఖల్ని ఏపీ సీఎం చంద్రబాబు అప్పగించారు. కాగా అధికారంలో ఉండగానే సరిపోదు, మనకు ఈ అధికారాన్ని కట్టబెట్టిన ప్రజల రుణం తీర్చుకోవాలని జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ అన్నారంటే ఆయనకు ప్రజాసేవ పట్ల ఎంత నిబద్ధత ఉందో అర్థమవుతోంది. నీతి నిజాయితీతో ప్రజాసేవ చేయాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఇక అభివృద్ధి దిశగా అడుగులు వేయటానికి పవర్ఫుల్ శాఖలు ఎంచుకున్న పవన్ కళ్యాణ్ తన ఆశయాలను నెరవేర్చుకునే పవర్ఫుల్ టీం కోసం చూస్తున్నారు. ఈ క్రమంలోనే మైలవరపు కృష్ణతేజ పేరు తెర మీదకు వచ్చింది. ఐఏఎస్ అయిన కృష్ణతేజ తెలుగువాడు, కానీ ప్రస్తుతం కేరళలోని త్రిచూర్ జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. కృష్ణతేజని తన పేషీలోకి తెచ్చుకోవాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారట. ఐఏఎస్ అయిన కృష్ణతేజ 7 ఏళ్లలో సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ 2014 సివిల్స్ పరీక్షలో 66వ ర్యాంక్ సాధించారు. ట్రైనింగ్ తర్వాత 2017లో కేరళ క్యాడర్లో అలిపి జిల్లా సబ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. అయితే ఆయన డ్యూటీ ఎక్కిన కొద్ది రోజుల్లోనే ఆయన పేరు మారుమోగింది. 2018లో వచ్చిన వరదలతో కేరళ రాష్ట్రం తల్లడిల్లినప్పుడు అలిపి జిల్లాపై తీవ్ర ప్రభావం పడింది. అక్కడ సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజ ఆపరేషన్ గుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న 2.5 లక్షల మందిని 48 గంటల్లోనే సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో ముఖ్య భూమిక పోషించారు. ఇలా ఆయన మొదటిసారి ఓ ఐఏఎస్ ఆఫీసర్గా సాధించిన మొదటి సక్సెస్. వరదల తర్వాత కూడా సర్వం కోల్పోయిన బాధితుల కోసం I'm for Alleppey Facebook campaign start చేశారు. దీంతో భారీగా సాయం అంది అక్కడి ప్రజలకు ఆసరా అయ్యేలా చేశాడు. ఆ తర్వాత కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం సబ్ కలెక్టర్గా ట్రాన్స్ఫర్పై పర్యాటక శాఖకు వెళ్ళినప్పుడు అలిపే ప్రజల కన్నీళ్లు పెట్టుకున్నారంటేనే కృష్ణతేజ ప్రజలకు ఎంత దగ్గరయ్యారు అనేది అర్థమవుతోంది.
పర్యాటక రంగంలో కూడా కృష్ణతేజ తన మార్క్ను చూపించారు. మొత్తానికి తన సేవా కార్యక్రమాలతో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న కృష్ణతేజ ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. కాగా కృష్ణతేజ గురించి తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తన పేషీలో ఆయన్ను పెట్టుకోవాలని చంద్రబాబుతో కూడా చర్చించారట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలను కృష్ణతేజ నిలబెడతారని జన సైనికులు భావిస్తున్నారు.